బాలు మనోజ్ మనోజ్కి తెలిసిన అతని దగ్గరికి వెళ్ళి ఒక నాలుగు లక్షలు అప్పు ఇవ్వచ్చు కదండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అతనైతే నాలుగు లక్షల నా దగ్గర ఎలా వస్తాయి బ్రో అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే మరి మనోజ్ గాడికి నాలుగు లక్షలు అప్పు ఇచ్చారు కదా, నాకు కూడా ఇవ్వచ్చు కదా అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే అతనైతే ఏంటి ఊరుకో బ్రో, నీ తమ్ముడు గురించి తెలిసి కూడా నీ తమ్ముడికి నేను అప్పు ఎలా ఇస్తానని అనుకున్నావు, నేనే నాలుగు లక్షలు అప్పు ఇవ్వలేదు అని చెప్పి అంటాడు. ఇక ఈ విషయం వెంటనే బాలు మీనాతో చెబుతాడు. దాంతో మీనా అయితే మరి మనోజ్కి ఆ నాలుగు లక్షలు ఎక్కడి నుండి వచ్చాయండి అని చెప్పి మీనా అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే ఇంకెక్కడి నుండి వచ్చాయి, నీ నగలే అమ్మేసి ఆ నాలుగు లక్షలు తెచ్చి ఉంటాడు, వాడి చేత ఎలా నిజం బయట పెట్టించాలో నాకు తెలుసు, నువ్వేం కంగారు పడకు, వాడి నోటితోనే నిజం బయట పెట్టేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి బాలు మీనాతో అంటాడు. దాంతో మీనా అయితే అలా ఎలా సాధ్యమండి, నా నగలు అమ్మేస్తారా అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే ఇంటికి వెళ్ళి వేషం వే మార్చుకొని తన చేతిలో నిమ్మకాయ పెట్టుకొని ధూపం వేసి శరభ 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 శరభ, ఇప్పుడు నేను అన్ని నిజాలు చెబుతాను, నా భార్య నగలు అమ్మేసి డబ్బులు తెచ్చింది ఎవరో, దానికి సాయం చేసింది ఎవరో అన్ని నిజాలు చెబుతాను, శరభ శరభ అంటూ బాలు అయితే ఇంట్లో అలా అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మనోజ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న బాలు అయితే శరభ శరభ ఇప్పుడు ఇదే నిజం చెప్పించేలా చేస్తుంది, వాళ్ళ నోటితో వాళ్ళే నిజం చెప్పేస్తారు, శరభ శరభ అంటూ బాలు అయితే మనోజ్ ప్రభావతిలను భయపెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి మనోజ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వాళ్ళ గురించి నిజం బయటపెడితే సత్యం వాళ్ళని ఏం చేస్తాడో అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు.